జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. మీరెప్పుడైనా మన భారత సైన్యం ఉపయోగించే రకరకాల ఆయుధాల పేర్లు గమనించారా? కాస్త ఆలోచిస్తే మనకు అర్థం అవుతుంది. ఆ పేర్లన్నీ కూడా రామాయణం నుంచో, మహాభారతం నుంచో, పురాణాల నుంచో, లేదు వేదాల నుంచో తీసుకున్నటువంటి పేర్లు అని చెప్పి మనకు అర్థం అవుతోంది. అంటే భారత సైన్యంలో ఉపయోగిస్తున్నటువంటి వివిధ ఆయుధాల పేర్లకు ముందుగాని ఆ చివరగాని సంస్కృతంలో ఉండే పదాలు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మన ఇతిహాసాలు, మన పురాణాలు, మన వేదాల నుంచి తీసుకున్నటువంటి పేర్లు, లేదా కనీసం సంస్కృతంలో ఉండేలా పేరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వాటిలో కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ ఆయుధాలు మన భారత సైన్యంలో ఉపయోగిస్తున్నారు, వాటి పేర్లేమిటి, కొంత వివరణ కూడా నేను ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ithihasam channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. ఇక విషయానికొస్తే మొట్టమొదటగా Pinaka. Pinaka అనగానే మనకు గుర్తు రావాల్సింది శివధనస్సు. అవును, పరమశివుడు ఉపయోగించిన ధనస్సు పినాకము. రామాయణంలోని బాలకాండలో డెబ్బై ఐదవ సర్గలో పరమశివుని Pinaka ధనస్సు గురించి మనకు అర్థమవుతుంది. శ్రీరామచంద్రుడు ఆ ధనస్సును ఎక్కుపెట్టడం అదంతా కూడా మనకు రామాయణంలో కనిపిస్తుంది. అలాగే మహాభారతంలోనూ మనకు పినాకము, ఈ ధనస్సు యొక్క ప్రస్తావన సుస్పష్టంగా కనిపిస్తుంది. Pinaka అనేది మన భారత సైన్యంలో మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది, మీరు చూడొచ్చు. డిఆర్డిఓ వాళ్ళు తయారు చేసిన ఎంఆర్ఎల్, ఎంఆర్ఎల్ అని షార్ట్కట్లో పిలుస్తూ ఉంటారు. Multiple rocket launcher. Maximum range నలభై కిలోమీటర్లు ఉంటుంది మార్క్ వన్ అని చెప్పి. అలాగే మార్క్ టూ రకానికి చెందింది డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ ఉంది. మార్క్ త్రీని వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్లేంత వరకు తయారు చేస్తున్నారు. నైంటీ కిలోమీటర్స్ రేంజ్ను ఇప్పటి వరకే టెస్ట్ చేసి ఉన్నారు. ఇది ఇంకా డెవలప్మెంట్లో ఉంది. సో Pinaka అనేది మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్ అని చెప్పి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక అగ్ని, అగ్ని అనేది అత్యంత కీలకమైనటువంటి మిస్సైల్ మన భారత సైన్యంలో. మీడియం రేంజ్ నుంచి ఇంటర్ కాంటినెంటల్ రేంజ్ వరకు ప్రయోగింపబడే బ్యాలిస్టిక్ మిస్సైల్ ఇది. అగ్ని అనగానే మనకు గుర్తు రావాల్సింది అగ్నిదేవుడు. వేదాలలో అగ్నికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి, నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు ఉన్నారు. యాగాలు చేయాలన్నా యజ్ఞాలు చేయాలన్నా అగ్ని ఎంత కీలకమైన పాత్ర పోషిస్తుందో మీ అందరికీ తెలుసు. మన పురాణాలలో గనక చూస్తే కశ్యప ప్రజాపతి అదితి, వీరికి జన్మించిన వాడే వైశ్వానరుడు, ఆయనే అగ్నిదేవుడు. అగ్నిదేవుడు మానవులకు దేవతలకు మధ్య వేదమంత్రాల ద్వారా అనుసంధానకర్తగా పనిచేస్తూ ఉంటారు. వేదమంత్రం ద్వారా అర్పించే హవిస్సును అగ్నిదేవుడు సరాసరి దేవతలకు తీసుకెళ్లి అందిస్తూ ఉంటాడు. అంతెందుకు, భారతీయ సనాతన ధర్మంలో జరిగే అన్ని వివాహాలలోనూ సప్తపది లేదా అగ్ని ప్రదక్షిణము అని చెప్పి పిలుస్తారు. ఏడడుగులు వేయించడము, అగ్ని సాక్షిగా ప్రమాణాలు చేయించడము, భారతీయ వివాహ వ్యవస్థలో మనకు కనిపిస్తుంది. అంతెందుకు, హారతి ఇవ్వాలన్నా దీపాలు వెలిగించాలి అన్నా అగ్నిని ఎలా మనం ఆరాధిస్తామో మీ అందరికీ తెలుసు. అదిగో ఆ అగ్ని పేరు మీద ఉంది medium to intercontinental range ballistic missile, అత్యంత కీలకమైనటువంటి మిసైల్ ఇది మన భారత సైన్యంలో. ఇక సుదర్శన, సుదర్శన అనగానే శ్రీమన్నారాయణుని చేతిలో ఉండే సుదర్శనము, ఆ చక్రాయుధం మనకు గుర్తుకు రావాలి. కేవలం అదేదో చక్రం లాంటిది కాదు. జాగ్రత్తగా దాన్ని తీసుకొని గమనిస్తే అందులో జ్వాల ఉంటుంది, నేమి ఉంటుంది, అర ఉంటుంది, నాభి ఉంటుంది, అక్షం ఉంటుంది. ఇలా అత్యద్భుతంగా ఉంటుంది సుదర్శన చక్రము. ఒకసారి సుదర్శన చక్రాన్ని శ్రీమన్నారాయణుడు ప్రయోగిస్తే, ఆయన సంకల్పిస్తే తప్ప సుదర్శనుడు ఆగడు. దాన్ని ధ్వంసం చేయడం కానీ దాన్ని అడ్డుకోవడం కానీ అసాధ్యము. అంటే ఒక రకమైన అమరిక సుదర్శన చక్రంలో కనిపిస్తుంది. ఎన్నెన్నో చక్రాలు అంతర్గతంగా తిరుగుతూ ఉంటాయి, ఎన్నెన్నో ఖడ్గాలు అంతర్గతంగా తిరుగుతూ ఉంటాయి. ఒక విచిత్రమైన అమరిక సుదర్శన చక్రము. అదిగో దానిని దృష్టిలో పెట్టుకుని మన భారత సైన్యంలో సుదర్శన చక్ర కార్ప్స్ అని చెప్పి ఒక విభాగము ఉంటుంది. వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎక్సర్సైజెస్. సింధు సుదర్శన్ అని చెప్పి పిలుస్తారు ఆ ఎక్సర్సైజెస్ను. ఆ సింధు సుదర్శన్లో భారత సైన్యం ఉంటుంది. ఆ సైన్యం కూడా మెకనైజ్డ్ ఫోర్సెస్ ఉంటాయి, కాల్బలము ఉంటుంది, ఆర్టిలరీ ఉంటుంది, డ్రోన్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ ఉంటుంది. ఇవన్నీ కలగలిపి ఒక వ్యూహంలాగా తయారు చేస్తారు, ఒక పద్ధతిలాగా తయారు చేస్తారు. ఒక ఎక్సర్సైజ్ అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని సింధు సుదర్శన్ ఎక్సర్సైజ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక స్క్రీన్ మీద మీరు చూడొచ్చు K nine Vajra one fifty five mm fifty two calibre howitzer. అది నలభై ఏడు టన్నులుంటుంది. దక్షిణ కొరియా వారు తయారు చేశారు. ఇసుక తుఫానులను కూడా తట్టుకోగలదా లేదా రాజస్థాన్లో అని పరీక్షించారు. ఎస్, ఇసుక తుఫానులను కూడా అత్యద్భుతంగా తట్టుకొని నిలబడగలదు. ఇసుక తుఫాన్లలో కూడా కే నైన్ వజ్రాను పేలుస్తుంది మన భారత సైన్యము. భారత సైన్యము కే నైన్ వజ్ర వంద తయారు చేయమని ఆర్డర్ కూడా ఇచ్చారు. ఇక వజ్ర అనగానే మనకు గుర్తు రావాల్సింది దధీచి మహర్షి త్యాగము, దధీచి మహర్షి వెన్నెముకతో తయారైనటువంటి ఆయుధము వజ్ర, వజ్రాయుధము. వజ్రాయుధం యొక్క ప్రస్తావన ఋగ్వేదంలో కూడా మనకు కనిపిస్తుంది. దేవేంద్రుడు ధరించినటువంటిది వజ్రాయుధము. అంతేకాదు, పరంవీర చక్ర అవార్డు మన భారతదేశంలో highest war time military decoration. ఆ పరంవీర చక్ర మీద కూడా వజ్రాయుధం అనేది కనిపిస్తుంది. దధీచి మహర్షి త్యాగాన్ని, ఇంద్రుని పరాక్రమాన్ని, వీరత్వాన్ని కలగలిపి చూపిస్తుంది వజ్ర. ఇక మీరు స్క్రీన్ మీద చూడొచ్చు హాల్ ధ్రువ్ అతి అద్భుతమైన హెలికాప్టర్. మిలిటరీ ఆపరేషన్స్కు అలాగే సివిల్ ఆపరేషన్స్ కూడా ధ్రువ్ను ఉపయోగిస్తూ ఉంటారు. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ డేటా తీసుకొని కనుక చూస్తే ఇప్పటి వరకు మన భారతీయ అవసరాల కోసం అలాగే ఎక్స్పోర్ట్ చేయడం కోసం కూడా మూడు వందల హెచ్ఏఎల్ ధ్రువ్ హెలికాప్టర్స్ను తయారు చేసినట్టుగా తెలుస్తోంది. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వాళ్ళు అంటే ఎన్డీఎంఏ వాళ్ళు మరొక పన్నెండు ధ్రువ్ హెలికాప్టర్స్ను తయారు చేసి అందులో ventilators, stretchers, full medical equipment అంతా పెట్టి ఇవ్వమని ఆర్డర్ కూడా ఇచ్చారు. Oil and natural gas corporation వాళ్ళు కూడా ధ్రువ్ని ఆఫ్షోర్ ఆపరేషన్స్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదు, మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ధ్రువ్ను పోలీసులు అలాగే ట్రాన్స్పోర్టేషన్ కోసం కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. రెండు వేల పదకొండు సిక్కిం భూకంపం వచ్చినప్పుడు ధ్రువ్ అత్యద్భుతమైన రెస్క్యూ ఆపరేషన్స్లో సహాయం చేసింది. రెండు వేల పదమూడు ఉత్తర భారతదేశంలో ఉత్తరాఖండ్ వరదలలో ధ్రువ్ చేసినటువంటి సహాయం అంతా ఇంత కాదు. ఒకేసారి పదహారు మందిని పైకి క్యారీ చేసి, అది కూడా పదివేల అడుగుల ఎత్తున వరదలొస్తుంటే అక్కడి నుంచి జనాలను తరలించడానికి ఎవాక్యుయేట్ చేసే ఆ సిస్టంలో భాగంగా అత్యద్భుతంగా సహాయం చేసింది. అలాంటి అద్భుతమైన హెలికాప్టర్ ధ్రువ్. అన్నట్టు ధ్రువ్ అనే పేరు ధ్రువ నక్షత్రం పేరు మీద వచ్చింది. ధ్రువ అనగానే కదలనిది, స్థిరంగా ఉండేది అని చెప్పి అర్థం. భాగవత పురాణంలో శ్రీమన్నారాయణుని భక్తుడు ధ్రువుడు మనకు కనిపిస్తాడు. అలాగే విష్ణు పురాణంలో కూడా ధ్రువుని గురించి వర్ణించబడి ఉంది. ధ్రువుని గొప్పతనం ఏంటంటే ఐదు సంవత్సరాల వయస్సున్న చిన్న పిల్లవాడు శ్రీమన్నారాయణుణ్ణి ఉద్దేశించి అత్యంత కఠినమైన తపస్సు చేశాడు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి ధ్రువునికి మోక్షాన్ని ప్రసాదించాడు. అయితే నువ్వు చిన్నపిల్లవాడివి కాబట్టి నువ్వు తర్వాత రాజువు అవ్వాలి, పరిపాలించాలి, నీకు పిల్లలు పుట్టాలి, రాజ్యాధికారాన్ని నువ్వు అనుభవించాలి, ఈ లోకాన్ని అద్భుతంగా చూసుకోవాలి, కష్టాలు సుఖాలు జీవితంలో ఏమేమి వస్తుంటాయో అన్నీ అనుభవించాలి, ఆ తర్వాత నువ్వు మోక్షపదాన్ని చేరుకుంటావు అని శ్రీమన్నారాయణుడు ధ్రువుణ్ణి ఆశీర్వదించాడు. ధ్రువుడు తన జీవితకాలం అయిపోయిన తర్వాత శ్రీమన్నారాయణుని వల్ల నక్షత్ర మండలంలోకి వెళ్ళిపోయాడు. ధ్రువ నక్షత్ర మండలం తారాపథంలో అత్యద్భుతంగా వెలుగుతూ ఉంటుంది, బాటసారులకు దారి చూపిస్తూ ఉంటుంది. అదిగో ఆ ధ్రువుని పేరు మీద ధ్రువ నక్షత్రం ఉంది. ధ్రువ నక్షత్రము ధ్రువుడు, వీరి పేరు మీదే హెచ్ఏఎల్ ధ్రువ్ హెలికాప్టర్కు పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత వెంటనే మనం తెలుసుకోవాల్సింది హెచ్ఏఎల్ రుద్ర గురించి మనం తెలుసుకోవాలి. హెచ్ఏఎల్ రుద్ర యుద్ధం చేయడానికి ఉపయోగించే హెలికాప్టర్, అంటే సివిల్ అవసరాలకు దీన్ని ఉపయోగించరు. ఎప్పుడూ ఇందులో twenty mm turret gun set చేయబడి ఉంటుంది. సెవెంటీ ఎంఎం రాకెట్ పాడ్స్ ఉంటాయి, యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్ ఉంటాయి, ఎయిర్ టు ఎయిర్ కొట్టే మిసైల్స్ ధ్రువ్ క్యారీ చేసి తీసుకెళ్తూ ఉంటుంది. అంతేకాదు ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ అలాగే థర్మల్ ఇమేజింగ్ సైట్స్ ఇంటర్ఫేస్ ఇవన్నీ కూడా ధ్రువ్లో సెట్ చేయబడి ఉంటాయి. యుద్ధం చేయడానికి ఈ హెలికాప్టర్ను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే హెచ్ఏఎల్ చీతా, హెచ్ఏఎల్ చేతక్ అని మరో రెండు వర్షన్స్ ఉన్నాయి హెలికాప్టర్స్వి. హెచ్ఏఎల్ చీతా, చీతా అనగానే మనకు గుర్తొస్తోంది చిరుత. నిజానికి ఇది ఫ్రెంచ్ వారు తయారు చేసినటువంటి helicopter S A three one five B Lama అని చెప్పి కూడా పిలుస్తారు. అలాగే H A L Chetak French aircraft company Sud Aviation వాళ్ళు తయారు చేశారు. మన హాల్ వాళ్ళు లైసెన్స్ తీసుకున్నారు. ఇది సింగిల్ ఇంజిన్ ఉన్నటువంటి హెలికాప్టర్, లైట్ యూటిలిటీ హెలికాప్టర్. అన్నట్టు చేతక్ పేరు వినగానే చాలామందికి బజాజ్ చేతక్ గుర్తొస్తూ ఉంటుంది. నిజానికి ఆ చేతక్ పేరు మహారాణా ప్రతాప్ ఉపయోగించిన అశ్వం పేరు. ఆయన అశ్వానికి ఉండే ఆ చేతక్ పేరునే ఆ తర్వాత బజాజ్ వాళ్ళు ఒక మోడల్కు బజాజ్ చేతక్ అని చెప్పి పెట్టుకున్నారు. హెలికాప్టర్స్లో కూడా మనం హెచ్ఏఎల్ చేతక్ అని చెప్పి మనం పేరు పెట్టుకున్నాం. Trishul short range surface to air missile మన భారతదేశం తయారు చేసింది, అంటే మన డిఆర్డిఓ తయారు చేసింది. తక్కువ ఎత్తులో ఎగురుతూ అటాక్ చేసే మిసైల్స్ను త్రిశూలు విధ్వంసం చేస్తుంది. త్రిశూల్ అనగానే మనకు గుర్తు రావాల్సింది పరమశివుడు. ఆటోమేటిక్గా మనకు త్రిశూలాన్ని చూడగానే పరమశివుడు గుర్తొచ్చేస్తాడు. శివ పురాణంలో అత్యద్భుతంగా త్రిశూలం గురించి వర్ణించబడి ఉంది. అంతేకాదు విష్ణు పురాణంలో కూడా త్రిశూలం గురించి అత్యద్భుతంగా వర్ణించబడింది. త్రిశూలాన్ని చూడగానే సాక్షాత్తు పరమశివుణ్ణి చూసిన అనుభూతిని భారతీయులు పొందుతారంటే అది ఆశ్చర్యం కాదు. ఇక స్క్రీన్ మీద కనిపిస్తోందే బ్రహ్మోస్, అత్యంత కీలకమైనటువంటి ఆయుధం మన భారత సైన్యంలో. Medium range ramjet supersonic cruise missile ఇది. దీని యొక్క గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో ఉండే ఫాస్టెస్ట్ సూపర్సానిక్ క్రూజ్ మిసైల్ ఇది. అంతేకాదు దీన్ని భూమి మీద నుంచి ప్రయోగించొచ్చు, ఎయిర్ క్రాఫ్ట్ నుంచి ప్రయోగించొచ్చు, సబ్మెరైన్ నుంచి ప్రయోగించొచ్చు, షిప్స్లో నుంచి కూడా ప్రయోగించొచ్చు. ఆ విధంగా బ్రహ్మోస్ను డిజైన్ చేసి డెవలప్ చేశారు. అయితే కేవలం మనం మాత్రమే డిజైన్ చేసి డెవలప్ చేయలేదు, రష్యా భారతదేశం రెండు దేశాలు కలిసి డెవలప్ చేసినటువంటి టెక్నాలజీ ఇది. రెండు దేశాలు కలిసి తయారు చేసినటువంటి సూపర్సానిక్ క్రూజ్ మిసైల్ ఇది. అందుకే మీరు బ్రహ్మోస్ పేరును గనక గమనిస్తే అందులో బ్రహ్మ కనిపిస్తుంది, మోస్ అనేది కూడా కనిపిస్తుంది. బ్రహ్మ అనేది మన భారతదేశంలో ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నది పేరు నుంచి తీసుకున్నారు. మోస్ అనేటటువంటిది మోస్క్వా అనే నది రష్యాలో ప్రవహిస్తోంది. బ్రహ్మపుత్ర, మోస్క్వా రెండు నదుల పేర్లను కలిపితే బ్రహ్మోస్ అనే ఈ సూపర్సానిక్ క్రూజ్ మిసైల్ యొక్క పేరు అనేది పుట్టింది. ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది Prithvi, surface to surface short range ballistic missile ఇది, ఎస్ఆర్బిఎం.
డిఆర్డిఓ వాళ్ళు డెవలప్ చేశారు. ఐదు వేల ఆరు వందల కిలోలను మోసుకొని వెళుతుంది. శత్రు స్థావరాల మీద గనక దీన్ని ప్రయోగిస్తే అతి భయానకమైన విధ్వంసాన్ని పృథ్వీ సృష్టిస్తుంది. పృథ్వీ అనగానే మనకు గుర్తు రావాల్సింది భూమి, భూదేవి, భూమాత. శ్రీమన్నారాయణుని ఇద్దరు భార్యలు శ్రీదేవి, భూదేవి. వారిలో భూదేవి మనకు కనిపిస్తుంది. అంతెందుకు వెంకటేశ్వర స్వామి వారిని ఊరేగింపుగా తీసుకుని వస్తున్నప్పుడు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు బయటికి వస్తున్నారు అని మనకు చాలాసార్లు టీవీలలో వినిపిస్తూ ఉంటుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా కూడా శ్రీదేవి భూదేవి ఆ ఇద్దరితో కలిసి స్వామివారు బయటకు వేంచేస్తారు. భూదేవి భూమాత అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుంది. అంతేకాదు ఆండాళ్ ఆమె కూడా భూదేవి అవతారము అని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మనకు కనిపిస్తుంది. వరాహస్వామి తన కోరల మీద భూమిని నిలబెట్టిన కథ మనకు పురాణాలలో సుస్పష్టంగా కనిపిస్తుంది. పృథ్వీ అంటే విశాలమైనది అని చెప్పి అర్థం. అదిగో ఆ పేరునే Prithvi surface to surface short range ballistic మిసైల్కు మనం పెట్టుకున్నాం. ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది అర్జున్ థర్డ్ జనరేషన్ ప్రధాన యుద్ధ ట్యాంక్. ఇది మన భారతదేశంలో డిఆర్డిఓ వాళ్ళు తయారు చేశారు. అర్జున్ అనగానే మనకు గుర్తు రావాల్సింది పాండవ మధ్యముడు అర్జునుడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడి నుంచి భగవద్గీతను పొందిన అర్జునుడు. గురి తప్పని లక్ష్య సిద్ధికి పేరు ఎవరయ్యా అంటే అర్జునుడు. జ్ఞానము, వినయము, పరాక్రమము అన్నీ కలగలిపినవాడు అర్జునుడు. అదిగో అలాంటి అర్జునుని పేరును మన ప్రధాన యుద్ధ ట్యాంకుకు మనం పెట్టుకున్నాం. ఆ తర్వాత ఆకాష్ మిసైల్. ఇది medium range mobile surface to air missile defence system SAM అని చెప్పి పిలుస్తారు. డిఆర్డిఓ, బీడిఎల్, బెల్, ఎల్ఎన్టీ వీళ్ళందరూ కలిసి తయారు చేసినటువంటి మిసైల్ ఇది. రెండు వేల పదకొండు డేటా తీసుకొని చూస్తే మూడు వేల ఆకాష్ మిసైల్స్ మన దగ్గర ఉన్నాయి. అంటే లేటెస్ట్ డేటా కనుక తీసుకొని ఇంకా చూస్తే ఇంకా పబ్లిష్ చేయలేదు వాళ్ళు, మరిన్ని ఎక్కువ మిసైల్స్ మన దగ్గర ఉంటాయి. అంటే more than three thousand missiles మన భారతదేశంలో ఆకాష్ మిసైల్స్ ఉన్నాయి అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. ఈ ఆకాష్ మిసైల్లో ఇండివిజువల్ బ్యాటరీస్ను డిప్లాయ్ చేయొచ్చు. టూ డీ బిఎస్ఆర్ అంటే బ్యాటరీ సర్వైలెన్స్ రాడార్ను కూడా ఇందులో నిక్షిప్తం చేయొచ్చు. వంద కిలోమీటర్ల రేంజ్ వరకు మొత్తం గమనిస్తూ ఎక్కడికి వెళ్ళి కొట్టాలో అంత అద్భుతంగా సర్ఫేస్ టు ఎయిర్ ఈ మిసైల్ను ప్రయోగిస్తూ ఉంటారు. ఆకాష్ అనగానే మనకు గుర్తు రావాల్సింది మన పంచభూతాలలో ఉండే ఆకాశము. మన పురాణాలలో ఆకాశం గురించి అత్యద్భుతంగా వర్ణించబడి ఉంది. ఇక ఐఎన్ఎస్ అరిహంత్ అత్యంత కీలకమైనది. దీని హోమ్ పోర్ట్ మన విశాఖపట్టణమే. భారతదేశంలో మొట్టమొదటి న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరైన్ ఇది. రెండు వేల తొమ్మిదిలో ఆర్మీకి దీన్ని ఇచ్చారు. రెండు వేల పదహారు నుంచి ఆపరేషన్లోకి వచ్చింది ఐఎన్ఎస్ అరిహంత్. శత్రువులు తమ యుద్ధ నౌకలను తీసుకొని వచ్చి మన భారతదేశంపై దాడి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే వాటిని ధ్వంసం చేయడానికి ఈ ఐఎన్ఎస్ అరిహంత్ ఉపయోగపడుతుంది. అణువాయుధాలను కూడా మోసుకెళ్లి మరీ శత్రువుల యుద్ధ నౌకలను పేల్చిపారేస్తుంది. అన్నట్టు అరిహంత్ అంటే అర్థం ఏమిటి? అరి అంటే సంస్కృతంలో శత్రువు అని చెప్పి అర్థం, హంత్ అంటే జయించేవాడు అని చెప్పి అర్థం. శత్రువులను జయించేవాడు అరిహంతుడు, అది ఐఎన్ఎస్ అరిహంత్ యొక్క అర్థం. ఇక భీష్మ, రష్యా వాళ్ళు తయారు చేసిన టీ నైంటీ ఎస్ ఈ యుద్ధ ట్యాంకును భీష్మ అని చెప్పి మన భారతదేశంలో పిలుస్తూ ఉన్నాం. భీష్మ పితామహుడు అనగానే మనకు గుర్తు రావాల్సిందే శంతనుడు గంగాదేవికి పుట్టిన పుత్రుడు భీష్ముడు. బ్రహ్మచర్యానికి, మాట ఇస్తే వెనుదిరగకుండా ఉండే తత్వానికి, యుద్ధభూమిలో పరాక్రమానికి, విష్ణు సహస్రనామం లాంటి అత్యద్భుతమైన మంత్రరాజాన్ని లోకానికి అందించిన మహానుభావుడని మనకు ఇలా ఎన్నెన్నో గుర్తు రావాలి. భీష్మ పితామహుడు ఆయన మహాభారతంలో పద్దెనిమిది రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం జరిగితే అత్యధిక రోజులు ఈయనే కమాండర్గా ఉన్నారు. అంటే కౌరవుల వైపు సైన్యాధ్యక్షుడిగా భీష్మ పితామహుడే అత్యధిక రోజులు యుద్ధంలో పాల్గొన్నారు. ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి విష్ణు సహస్రనామాన్ని శ్రీకృష్ణుడి సమక్షంలో పాండవులకు బోధించి అప్పుడు ఆయన ఈ లోకాన్ని ఆయన ఇచ్ఛానుసారం వదిలేసి వెళ్ళిపోయారు. అదిగో ఆ భీష్మ పితామహుని పేరే ఈ యుద్ధ ట్యాంకుకు మనం పెట్టుకున్నాం. రష్యా వాళ్ళు తయారు చేసిన టీ సెవెంటీ టూ ఉంది, దాని పేరు అజేయ. సంస్కృతంలో అజేయ అంటే జయించడానికి శక్యము కానిది అని చెప్పి అర్థం. అది కూడా ఒక యుద్ధ ట్యాంక్. సారత్ సెకండ్ జనరేషన్ కాల్బలం ఉపయోగించే కాంబాట్ వెహికల్ ఇది. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీన మన దగ్గర రెండు వేల ఐదు వందల వరకు ఇవి ఉన్నాయి. అలాగే జూన్ సెకండ్ ట్వంటీ ట్వంటీన భారతదేశ డిఫెన్స్ మినిస్ట్రీ మరొక నూట యాభై ఆరు తయారు చేయమని ఆర్డర్ ప్లేస్ చేసింది. బిఎంపి టూ వెహికల్స్ ఇవి సారత్ అని చెప్పి పిలుస్తారు. నిజానికి ఇది శరత్ కాదు, సారత్. దాని అర్థం ఏమిటంటే విజయాన్ని సంపాదించి పెట్టే రథము అని చెప్పి అర్థం. అభయ్ ఐఎఫ్వి, ఐఎఫ్వి అంటే ఏం లేదండి, ఇన్ఫాంట్రీ కాంబాట్ వెహికల్, ఐసివి అని చెప్పి కూడా పిలుస్తారు. కాల్బలం ఉపయోగించే కాంబాట్ వెహికల్, పోరాడడానికి ఉపయోగించేటటువంటి వాహనం. మన భారతదేశంలో డిఆర్డిఓ వాళ్ళు తయారు చేశారు. సంస్కృతంలో అభయ్ అంటే తెలుగులో భయం లేనివాడు అని చెప్పి అర్థం. అలాగే ఓఎఫ్బి ఆదిత్య, ఆదిత్య అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? సూర్యుడు, సూర్య భగవానుడు, ప్రచండ తేజస్సు. Ordnance Factory Board mine protected vehicle ఇది. మన భారత ఆర్మీ వాళ్ళు వెహికల్లో గనక వెళుతూ ఉంటే వాళ్లను చంపడానికి యాంబుష్ చేసి కింద భూమిలో మందు పాత్రలు పెట్టడము, రకరకాలుగా దాడి చేయడానికి ప్రయత్నం చేయడము, అవన్నీ ఎవరైనా సరే శత్రువులు చేస్తే వాటిని ముందుగానే పసిగట్టేస్తుంది ఓఎఫ్బి ఆదిత్య. అలాంటి వెహికల్ ఇది. సో మన భారత సైన్యం ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఆయుధాలను తరలించాలన్నా, సిఆర్ఎఫ్ దళాలను తరలించాలన్నా ఈ వెహికల్స్ చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా కాశ్మీర్ ప్రాంతాల్లో వీటి యొక్క ఉపయోగం సుస్పష్టంగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఆదిత్య అంటే సూర్యుడు అని ఇంతకుముందే చెప్పాను. ఇక కార్తీక్ బిఎల్టీ, కార్తీక్ అనగానే మనకు కార్తీక మాసం గుర్తొస్తుంది. ఇది ఆర్మ్డ్ వెహికల్ లాంచ్డ్ బ్రిడ్జ్. దీన్ని డిజైన్ అండ్ డెవలప్మెంట్ సివిఆర్డిఈ వాళ్ళు, అలాగే పూణేలో ఉన్న రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు కలిపి చేశారు. ఇది మన ఆర్మీకి చాలా ఉపయోగపడుతుంది. డిఆర్డిఓ సర్వత్రా, ఇది multi span mobile bridge system. ఇవి మన దగ్గర యాభై దాకా ఉన్నాయి. అలాగే డిఆర్డిఓ దక్ష, దక్ష అనగానే మనకు తెలుస్తోంది దక్షత్వము, దక్షుడు, దక్ష అంటే సమర్థత్వము అని చెప్పి మనకు అర్థమవుతోంది. Electronically powered remotely controlled robot system ఇది. దీంట్లో ఒక షార్ట్ గన్ కూడా ఉంటుంది. లాక్డ్ డోర్స్ను బ్రేక్ చేయడానికి ఉపయోగపడుతుంది. కార్లను స్కాన్ చేస్తుంది. యుద్ధ రంగంలోనూ అలాగే కశ్మీర్ లాంటి ప్రాంతాలలోనూ శత్రువులు ఎక్కడైనా సరే వాహనాలలో కానీ ఇతర చోట్ల కానీ పేలుడు పదార్థాలను గనక పెడితే ఇది స్కాన్ చేసి ఆ పేలుడు పదార్థాలను పట్టిస్తుంది. కార్లలో ఎవరైనా సరే పేలుడు పదార్థాలు తీసుకెళ్తున్నా సరే డిఆర్డిఓ దక్షును గనక ప్రయోగిస్తే అది మొత్తం స్కాన్ చేసి పేలుడు పదార్థాలున్నాయి అని చూపిస్తుంది. అంటే ఎంత ఉపయోగపడుతుందో మన మిలిటరీకి ఒకసారి ఆలోచించండి. ధనుష్, ఇది howitzer one fifty five mm towed howitzer. ఇది ధనుష్ అనగానే మనకు గుర్తు రావాల్సింది ధనస్సు అని. మన రామాయణ మహాభారతాలలో పురాణాలలోనూ రకరకాల ధనస్సులను ఉపయోగించారు. సరే, వాటికి పేర్లు కూడా ఉన్నాయి. కొద్దిమంది పురాణ పురుషులు ఉపయోగించిన ధనస్సులకు అది వేరే విషయం. దాన్ని ధనస్సు అని చెప్పి పిలవడం మనం చూడొచ్చు. నాగ్, నాగాస్త్రం పేరు మీద పెట్టినటువంటిది. ఇది ఒక మిస్సైల్. ఇది ల్యాండ్ అటాక్ వర్షన్ మిస్సైల్. ఇది థర్డ్ జనరేషన్ మిస్సైల్. అన్ని రకాల వాతావరణాలలోనూ పనిచేస్తుంది. Fire and forget, lock on after launch system ఇది. Anti tank guided missile. ఐదు వందల మీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం వరకు ఈ నాగాస్త్ర మిసైల్ను ఉపయోగించొచ్చు. సింగిల్ షాట్ హిట్ గనక పడిందంటే నైంటీ పర్సెంట్ ప్రాబబిలిటీ డ్యామ్ షూర్గా లక్ష్యాన్ని ఛేదిస్తుంది. నాగాస్త్రం అనగానే మనకు చాలా చోట్ల నాగాస్త్రం గురించి ప్రస్తావన వస్తుంది. మహాభారతంలో నాగాస్త్రం గురించి మాట్లాడాలంటే అర్జునుడు సుశర్మ సైన్యం మీద నాగాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దాని గురించి మనం అంతకుముందే పెట్టిన ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ వీడియోలో రామాయణ మహాభారతాలలో ఉపయోగించిన ఆయుధాల గురించి చర్చించడం జరిగింది. తప్పకుండా మీరు ఆ వీడియో చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంకా ఆసక్తికరమైన వీడియోస్ ఉన్న ithihasam ఛానల్లో మరికొన్ని ఆయుధాల గురించి మనం మాట్లాడుకుని ఈ వీడియో ముగిద్దాం. ప్రహార్, ఇది ఒక మిస్సైల్. ప్రహార్ అంటే ఏం లేదండి, సంస్కృతంలో కొట్టడము. దెబ్బ పడిందా దెబ్బ కొట్టు అనాలంటే ఏమనాలి? ప్రహార్. గదా ప్రహారము అంటే గదతో కొట్టడము. సో ప్రహార్ అని ఒక మిసైల్కు పేరు పెట్టుకున్నారు. ఇది solid fuel road mobile tactical ballistic missile Prahar. అలాగే శౌర్య, ఇది కూడా ఒక missile, canister launched hypersonic surface to surface tactical missile. అంటే భూమి మీద నుంచి భూమి మీద ఉన్నటువంటి లక్ష్యాన్ని ఛేదించడానికి ఉపయోగించే మిసైల్ ఇది. ఒకేసారి పేలోడ్ని రెండు వందల కిలోల నుంచి వెయ్యి కిలోల వరకు క్యారీ చేయగలుగుతున్నది.
లేదా అణువాయుధాన్ని అంటే న్యూక్లియర్ వార్ హెడ్ని కూడా ఇది క్యారీ చేసి తీసుకెళ్లగలదు శౌర్య మిసైల్. నిర్భయ్, ఇది లాంగ్ రేంజ్ అన్ని రకాల వాతావరణాలలోనూ పనిచేసే సబ్సానిక్ క్రూజ్ మిసైల్. సాంప్రదాయకమైన పేలోడ్ని తీసుకెళ్తుంది, అలాగే న్యూక్లియర్ వార్ హెడ్స్ను కూడా మోసుకెళ్లగలుగుతుంది. సూర్య, ఇది కూడా ఒక missile, inter continental ballistic missile. ఇది ప్రస్తుతం డెవలప్మెంట్లో ఉంది. పదహారు వేల కిలోమీటర్ల వరకు దీని రేంజ్ వెళుతుంది అని చెప్పి చూస్తున్నారు. అలాగే అగ్ని సిక్స్, ఇది ఇంకా డెవలప్మెంట్లో ఉంది. పదకొండు వేల కిలోమీటర్ల నుంచి పన్నెండు వేల కిలోమీటర్ల రేంజ్ వరకు దీన్ని ప్రయోగించేలా డెవలప్ చేస్తూ ఉన్నారు. అంటే ఎంత దూరంలో ఉన్నటువంటి దేశాలనైనా సరే ఇవి కొట్టగలవు. ఆ స్థాయిలో సూర్య మిసైల్ని అగ్ని వర్షన్ సిక్స్ను డెవలప్ చేస్తూ ఉన్నారు. రాజేంద్ర, ఇది ఒక రాడార్. రాడార్ యొక్క ఉపయోగం అత్యద్భుతంగా ఉంటుంది భారత సైన్యంలో. ఇది ఒక మల్టీ ఫంక్షన్ రాడార్. నిరంతరం శత్రు దేశాల మీద, శత్రు దేశాల నుంచి వచ్చే వాహనాల మీద, శత్రు దేశం యొక్క ఆకాశం మీద, శత్రు దేశం వైపు ఉండే భూభాగం మీద సర్వేలెన్స్ పెట్టాలి అంటే, ట్రాకింగ్ చేయాలి అంటే ఇదిగో ఇలాంటి రాడార్ వ్యవస్థ చాలా ఉపయోగపడుతుంది. ట్వంటీ గిగా హెడ్జ్ ఫ్రీక్వెన్సీ వరకు ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు శత్రువులు ఏమైనా సరే ఇన్స్టలేషన్స్ చేస్తూ ఉన్నారా అవన్నీ కూడా ఇది పసిగట్టి ముందే చెప్పేస్తూ ఉంటుంది. మన భారతదేశం యొక్క మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి పేరు మీద ఈ రాడార్కు పేరు పెట్టడం జరిగింది, రాజేంద్ర రాడార్. అశ్విని, ఇది కూడా మన దగ్గర ఉంది. యాక్టివ్ ఫేజ్డ్ అరే రాడార్, ఇది అశ్విని నక్షత్రం పేరు మీద పెట్టారు. ఇంద్రా, ఇది ఎల్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీ మీద పనిచేసే రాడార్. నిజానికి ఇంద్ర అనే పేరు చూస్తూ ఉంటే మనకు దేవేంద్రుని పేరు గుర్తొస్తుంది, కానీ ఇంద్ర అనే పదానికి ఒక ఎక్స్పాన్షన్ ఉంది, ఇండియన్ డాప్లర్ రాడార్ అని చెప్పి పిలుస్తారు. అలాగే రోహిణి నక్షత్రం పేరు మీద ఒక రాడార్ ఉంది. స్వాతి నక్షత్రం పేరు మీద స్వాతి వెపన్ లొకేటింగ్ రాడార్ అని చెప్పి ఉంది. భరణి నక్షత్రం పేరు మీద లో level light weight two D radar ఉంది. అలాగే సంయుక్త అని mobile integrated electronic warfare system ఉంది. అలాగే దివ్య చక్షు అని ఇమేజింగ్ రాడార్ ఉంది. దివ్య చక్షు అంటే ఏం లేదు, దివ్యమైన నేత్రము అని చెప్పి అర్థం. ఇలా సంస్కృతంలో ఉన్నటువంటి పేర్లు, రామాయణ మహాభారత ఇతిహాసాలలో ఉండే పేర్లు, మన భారత సైన్యంలో ఉండే రకరకాల ఆయుధాల పేర్లకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను సంపూర్ణంగా ఎవరైతే చూశారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా ithihasam ఛానల్లో ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మర్చిపోకుండా ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, మర్చిపోకుండా వీడియోకు లైక్ కొట్టండి, మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.